హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. పార్ట్ 2లో భాగంగా ఈ వీడియో చేస్తున్నానండి. పార్ట్ 1లో మీరు చూసుంటే కనుక మొత్తం మట్టి మిశ్రమం ఎలా కలపాలి అనేది అంత క్లియర్గా చూపించాము. అయితే ఒక 24 గంటల పాటు కలిపిన తర్వాత ఆ మిశ్రమాన్ని అలా ఉంచేయాలి. అలా ఇప్పటికి 24 గంటలు అయిందండి. అయితే వర్షం వస్తుందనే భయంతో మనం టబ్స్లోకి ఎత్తాము. ఈ పైనంతా ఇట్లా కవర్ చేసామన్నమాట, గ్రో బ్యాగ్స్తో, కవర్స్తో, అలాగే టబ్స్ బార్లు ఇచ్చి డ్రమ్స్లోకి ఎత్తేసి ఇట్లా కవర్ చేసాము. వర్షం వస్తుందేమో నేల మీదే ఉంచితే అని. అప్పుడు బాగా మబ్బులు పట్టున్నాయి కాబట్టి ఇలా మనం టబ్స్కి ఎత్తాల్సి వచ్చింది. మీకు వీలుంటే కనుక వర్షం రావట్లేదు అంటే కనుక నేల మీదే అలా ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కవర్ చేసిన ఈ టబ్స్లో మట్టంతా కూడా నేల మీద వేయించేసి మరొకసారి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఫైనల్ ఇంకా ఇది బాగా మిక్స్ చేస్తే అన్నీ బాగా కలిసిపోతాయి. చక్కగా ఎరువు మట్టి అన్నీ కలిసి మాగి మంచి మట్టి మిశ్రమం అయితే రెడీ అయిపోతుందండి. మనం ఇంకా ఫైనల్గా పార్ట్స్కి ఎత్తుకోవటమేనమాట. అలా మట్టి రెడీ అవుతుంది. అందుకే ఇప్పుడైతే దీన్ని చూడండి, ఒక 2 సార్లు బాగా మిక్స్ చేయాలి. టబ్స్ అన్నీ ఖాళీ అయిపోయినాయి చూసారా. టబ్స్లో అదంతా కూడా మళ్ళీ వేసేసాము. ఇప్పుడు తాతగారు చక్కగా పార తీసుకొని ఒక 2-3 సార్లు దీన్నంతా కూడా కలిపేస్తారండి. బాగా మిక్స్ చేసేస్తారు. ఈ చివరి నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికి ఒక 2-3 సార్లు ఇలా కలుపుతారు. ఇలా కలపడం వలన చక్కగా అన్నీ మిక్స్ అయిపోయి మంచి పాటింగ్ మిక్స్ అయితే రెడీ అయిపోతుంది. మనం డైరెక్ట్గా ఇంకా టబ్స్లో వేసుకొని మొక్కలు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా రెడీ అయిన ఈ మట్టి మిశ్రమము సంవత్సరం అంతా కూడా మనకి చాలా బాగుంటుందండి. మొక్కలు చాలా పుష్కలంగా ఎరువు అందుకొని చాలా బలంగా పెరుగుతాయి. ఈల్డ్ బాగుంటుంది. ఆకుముడత ఇలాంటివి ఏవి రావు. చక్కగా ఆకులు గ్రీనరీగా ఉండి మంచి షైనింగ్తో మెగ్నీషియం బాగా అందుతుంది. మనం ఇచ్చిన ఎప్సమ్ సాల్ట్ అలాగే భూశక్తి ఇవన్నీ ఇచ్చాం కదండి, చాలా బాగుంటాయి ఈసారి మొక్కలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు టబ్స్లోకి ఎత్తేస్తున్నాం చూడండి. టబ్లో మనం ఖచ్చితంగా డ్రైన్ హోల్స్ పెట్టుకోవాలన్నమాట. నేను 2 డ్రైన్ హోల్స్ పెట్టాను. ఇది 100 రూపీస్ టబ్ అనమాట. దీనిలో బీరకాయలు, సొరకాయ ఇలాంటివన్నీ వేస్తాను. టమాటో మొక్కలు అన్నీ వేస్తాను. మనం ఆ డ్రైన్ హోల్స్ దగ్గర 2 పెంకులు పెట్టుకుంటాం చూడండి. అప్పుడు మాత్రం ఖచ్చితంగా కొంచెం స్లోగా వేసుకోండి మట్టి. పెంకు అటు ఇటు కొంచెం జరిగినా కూడా మనం వాటర్ ఎంత ఇస్తే అంత ఓవర్ఫ్లో అయిపోతూ ఉంటాయి అన్నమాట. 2 టబ్బుల్లో లాస్ట్ ఇయర్ నాకు అట్లా జరిగింది. అందుకే నేను క్లియర్గా మీకు చెప్తున్నాను. ఫస్ట్ పెంకులు పెట్టుకున్నప్పుడు మాత్రం ఓపిక్గా కొంచెం చిన్నగా వేసుకోండి మట్టి. ఆ తర్వాత మీరు గంపతో కానీ పారతో కానీ వేసుకోవచ్చు అనమాట. నేను చూపిస్తున్న విధంగా ఇట్లా చిన్నగా వేసుకోండి ఫస్ట్. అప్పుడు పెంకులు కదలవు. దానివల్ల ఏమవుతుందంటే వాటర్ మనకి మట్టికి ఎంత కావాలో అంత ఉండి ఎక్సెస్ వాటర్ మాత్రమే బయటకు వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఈ టబ్స్ అన్నిటిలో కూడా నేను మట్టి అయితే ఫిల్ చేపించేసాను.
ఇంకా 2-3 రోజుల్లో వర్షాలు కూడా రాబోతున్నాయి కాబట్టి మనం మట్టి మిశ్రమం ఇలా ఎత్తేస్తే ఆల్మోస్ట్ మట్టి మంచిగా రెడీ అయిపోయి ఉంటుంది. మనం ఇలా రెడీ అయిన ఈ మట్టిలోకి మనం ఆకుకూరలు పెట్టుకోవచ్చండి. సొరకాయ, బీరకాయ ఇట్లాంటి కాయగూరలు, కాకరకాయ, టమాటో, వంగ, బెండ ఏవైనా సరే కూరగాయలు పెట్టుకోవచ్చు. మంచి మంచి పండ్ల మొక్కలు కూడా పెట్టుకోవచ్చండి. ఏదైనా ఈ మిక్స్ చేసిన మట్టిలో పెడితే చక్కగా పెరుగుతాయి. ఇంకోటి ఏంటంటే మీరు ఇక్కడ చూస్తున్న స్టాండ్స్ నేను PMR home needs అని నాగోల్ దగ్గర ఉందండి. మన మొక్కలకి సంబంధించి టెర్రస్ గార్డెన్కి సంబంధించిన అన్ని వస్తువులు అక్కడ దొరుకుతాయి అన్నమాట. నేను అక్కడ ఈ స్టాండ్స్ తీసుకున్నాను. కావాలంటే మీకు ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. నేను ఒక 20 స్టాండ్స్ తీసుకున్నాను. ఈ సైజ్ స్టాండ్ వచ్చి 140 రూపీస్ పడిందనమాట. పెద్ద స్టాండ్లు లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. ఇప్పుడు చిన్న స్టాండ్లు ఇలా చిన్న టబ్స్ కిందకి తీసుకున్నాను అనమాట. ఫైనల్ లుక్ అయితే చూడండి ఒకసారి. టబ్స్ అన్నీ నేను అరేంజ్ చేసి పెట్టేశాను. గోడ పక్కకి చక్కగా పాదులు వచ్చేలాగా పెట్టుకున్నాను. మిడిల్లో మాత్రం బెండ, అలాగే టమాటో, వంగ, చిక్కుడు ఇలాంటివన్నీ కాయగూరలు పెట్టుకోవడానికి పెట్టుకున్నాను అనమాట. సైడ్కి ఎందుకు పెట్టానంటే పైన పందిరి ఉంది కాబట్టి. మరి చూసారు కదా, ఇలా నేను గార్డెన్ అంతా అరేంజ్ చేసుకున్నానండి. ఇంకా కొన్ని టబ్స్ కిందకి నేను స్టాండ్స్ పెట్టాలి, ఇప్పుడు పెట్టేసుకుంటాను. ఇంకా వీడియో అయితే ఇలా వచ్చిందండి. ఈ విధంగా మట్టి మిశ్రమం అయితే రెడీ చేసుకోవాలి. మీకు నచ్చితే మీరు కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మంచి మట్టి మిశ్రమం అయితే మనం రెడీ చేసుకున్న వాళ్ళు అవుతాం. సంవత్సరం అంతా కూడా చక్కగా మనం మొక్కల్ని పెంచుకోవచ్చు అనమాట. మరి చూసారు కదా, ఈ వీడియో part-2లో భాగంగా నేను చేశాను. ఇక్కడ చూడండి, గ్రో బ్యాగ్స్లో ఇందులో ఆకుకూరలు వేసుకోవడానికి గ్రో బ్యాగ్స్, డ్రమ్స్ ఏమో కొన్ని పండ్ల మొక్కలు కానీ కట్ చేసి పెట్టాను అనమాట. చూసారు కదండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మీరు ఫాలో అవ్వండి. అలాగే నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thanks for watching. నమస్తే.